Hi, welcome back to my channel. This is Chandu, me Cryantech 0508. నేను మొన్న ఆల్రెడీ ఒక వీడియో చేశాను కదా, మీకు బీబీ నగర్లో ఉద్యోగాలు ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు అని చెప్పేసి, ఓన్లీ ఇంటర్వ్యూ, ఎలాంటి exam లేదని చెప్పాను కదా. సో దానికి సంబంధించి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ వీడియో అయితే చేస్తున్నా. ఇప్పుడు చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తా స్టెప్ బై స్టెప్. తప్పకుండా చూసి అప్లికేషన్ చేసుకోండి, ఎందుకంటే ఎలాంటి exam లేదు, only for interview. So direct అయితే వీడియోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో డైరెక్ట్ వీడియోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. Let's go to video. మరి మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదా, దాని నుంచి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. AIIMS బీబీ నగర్లో మనకైతే ఉద్యోగాలు ఉన్నాయి, exam అయితే లేదు, జస్ట్ మనకు ఇంటర్వ్యూ ద్వారానే అనమాట. సో మీరు ఎవరైనా ఎలిజిబిలిటీ ఉంటే కంపల్సరీ అప్లికేషన్ చేసుకోండి. దీనికి సంబంధించి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు, మరి ఎవరు ఎలిజిబుల్, ఏ విధంగా అప్లికేషన్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం వీడియోలో. సో చూసుకుంటే మనకు All India Institute of Medical Sciences Bibinagar, AIIMS అందరికీ తెలుసు కదా, అది బీబీ నగర్లో ఉంది, మనకు హైవే పక్కన. ఇందులో వచ్చేసి మనకు సీనియర్ రెసిడెంట్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. గుర్తుపెట్టుకోండి, సీనియర్ రెసిడెంట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు అయితే ఆన్లైన్ ద్వారా అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, మనకు ఇది ఇంట్రెస్టెడ్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళైతే ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో లాస్ట్ డేట్ నేను చివరిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎప్పుడు అనేది. సో మనకి ఇక్కడ పోస్ట్ వచ్చేసి సీనియర్ రెసిడెంట్, వీటికైతే నోటిఫికేషన్ వచ్చింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అప్లికేషన్ అయితే చేయండి. చూద్దాం మరి ఎన్ని పోస్టులు అనేది. సో చూసుకుంటే మనకు పోస్టుల సంఖ్య వచ్చేసి 77 పోస్టులు ఉన్నాయి సీనియర్ రెసిడెంట్స్, ఓకేనా. 77 పోస్టులు అయితే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఎలిజిబిలిటీ చూద్దాం మరి ఏం ఎలిజిబిలిటీ ఉందంటే, పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో DNB, master of dental energy, MOS, MD, ఎంఓసిహెచ్సిలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. మనకి ఇక్కడ ఒక 2-3 క్వాలిఫికేషన్స్ ఇచ్చారు, గుర్తుపెట్టుకోండి, నేను చెప్తాను. DNB ఒకటి, మాస్టర్ ఆఫ్ డెంటల్ ఎనర్జీలో మీరు కంప్లీట్ చేసి ఉండాలి అదొకటి, MOMS ఒకటి, MD ఒకటి, ఎంఓసిహెచ్లో మీరైతే పాస్ అయి ఉండాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది మస్ట్ అండ్ should qualification అనమాట. ఇది కంప్లీట్ చేసిన వాళ్ళు, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే దీనికైతే అప్లికేషన్ చేసుకోవడానికి ఎలిజిబుల్, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో నెక్స్ట్ చూసుకుంటే మనకు అప్లికేషన్లు ప్రారంభ తేదీ వచ్చేసి మనకు సెప్టెంబర్ 13 నుంచి అయితే అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది, గుర్తుపెట్టుకోండి. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు సెప్టెంబర్ 26 అప్లికేషన్ చేయడానికి లాస్ట్ డేట్. ఇంకొక 2 డేస్ ఉంది. సో 100% అప్లికేషన్ చేసుకోండి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉన్నదో. ఇవి మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు తెలుసు కదా, AIIMS. సో దానిలో అయితే మనకు మంచి ఆపర్చునిటీ. సో అప్లికేషన్ ఫీజు చూసుకుంటే మనకు ఎంత ఉందంటే అన్రిజర్వ్డ్, EWS, OBC అభ్యర్థులకు వచ్చేసి మనకు 1770 రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అయితే మీరు పేమెంట్ చేయాలి. పేమెంట్ చేసి అయితే అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
SC, ST, PWD మహిళా అభ్యర్థులకైతే ఎలాంటి ఫీజు లేదు. సో రిమైనింగ్ వాళ్ళకైతే ఎలాంటి ఫీజు లేదు. మనకు ఓసీ వాళ్ళకు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు అండ్ అన్రిజర్వ్డ్ వాళ్ళకైతే, ఓబీసీ వాళ్ళకు ఓన్లీ 1770 రూపాయల ఫీజు ఉంది. రిమైనింగ్ వాళ్ళకైతే ఎలాంటి ఫీజు లేదు. ఇందులో మహిళా అభ్యర్థులకు కూడా ఫీజు లేదు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అది మెయిన్ ఇంపార్టెంట్. సో అప్లికేషన్ అయితే సెప్టెంబర్ 13 స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ సెప్టెంబర్ 26, గుర్తుపెట్టుకోండి. సో మరి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే, మీరు అప్లికేషన్ చేసిన తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే మిమ్మల్ని అయితే ఎంపిక చేస్తారు, గుర్తుపెట్టుకోండి. జస్ట్ ఫర్ పర్సనల్ ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. సో క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరైతే అప్లికేషన్ చేసుకోండి. సో పూర్తి వివరాలకు దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ ఉంది, aiimsbibinagar.edu.in. So All India Institute of Medical Sciences Bibinagar.edu.in. ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి మీరు కంప్లీట్ డీటెయిల్స్ చూడండి. అక్కడ పీడిఎఫ్ ఉంటుంది, చూసి అయితే అప్లికేషన్ చేసుకోండి. ఇంకా 2 డేస్ అయితే టైం ఉంది. జస్ట్ ఫర్ మనకు పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే వీళ్ళని ఆన్బోర్డ్ చేసుకుంటున్నారు కాబట్టి మంచి ఆపర్చునిటీ. ఎవరైతే ఇందాక చెప్పినటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ. ఎందుకంటే సెంట్రల్ డిపార్ట్మెంట్లో గవర్నమెంట్ జాబ్స్ అనమాట ఇవి. ఓకేనా? ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో అక్కడి నుంచి మీరు ఫర్దర్గా అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి అక్కడి నుంచి అప్లికేషన్ చేసుకోండి. సో ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.